నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చూద్దాం. అమరావతి రాజధానిలో సమీపంలో నవులూరు, ఎర్రబాలెం సమీపంలో మంగళగిరి ఉండటం, ఒకవైపు గుంటూరు, మరొక వైపు విజయవాడ ఉండటం, మధ్యలో మంగళగిరి అభివృద్ధి దిశగా కార్పొరేషన్గా ఆవిర్భావం చెందటం వల్ల మంగళగిరి రైల్వే స్టేషన్కి ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి కృషి ఫలితంగా రాష్ట్రంలో రైల్వే శాఖలో అంటే రైల్వే స్టేషన్లు అన్నింటినీ ఆధునీకరణ చేస్తున్నారు అమృత్ భారత్ పథకం క్రింద. ఈ దిశగా మంగళగిరి రైల్వే స్టేషన్ని మౌలిక వసతులు కల్పించే విధంగా ఆధునిక వసతులు, సౌకర్యాలు, ప్రయాణికుల క్షేమం గురించి ఆలోచించే రీతిగా వసతులు కల్పించే విధంగా ముందుకు దూసుకుపోతుంది చూడండి. అభివృద్ధి దిశగా మంగళగిరి రైల్వే స్టేషన్ చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా అమరావతి రాజధానికి సమీపంలో మంగళగిరిలో పెద్ద రైల్వే స్టేషన్గా ఆవిర్భావం చెందనుంది మంగళగిరి రైల్వే స్టేషన్. పెద్దదైన గ్రౌండ్ చూడండి, పార్కింగ్ గ్రౌండ్ చాలా పెద్దగా కనిపిస్తుంది చూడండి. అటు నుంచి వస్తూ ఉంటాయి. ఈ షెడ్ల నిర్మాణం కూడా పెంచారు. అంటే 23 బోగీలు ఉండే విధంగా రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారాలను కూడా 2 ప్లాట్ఫారాలని ఈ చివరి వరకు పెంచారు చూడండి. అదేవిధంగా జానపద కళారీతుల్ని, పల్లె ప్రగతి గురించి, గ్రామీణ వికాసం గురించి, తెలుగువారి చైతన్యం గురించి ఉట్టిపడే విధంగా చిత్రాలను ఈ విధంగా ఈ శివారు ప్రాంతంలో ఈ విధంగా లిఖిస్తున్నారు చూడండి. తెలుగుదనం ఉట్టిపడే విధంగా జానపద కళారీతులు ఆధునిక భంగిమలతో ఈ విధంగా తెలంగాణ మాండలికంలోని కొన్ని సంస్కృతుల సమ్మిళితంగా ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు చిత్రాలని. చూడటానికి ఎంతో ఆహ్లాదభరితంగా కనిపిస్తుంది. ఇంకా వేస్తూనే ఉన్నారు. ఇంకొక 5-6 రోజుల్లో ఆ చివరి వరకు వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, చిత్రకారుడు జానపద తరంగాలని ఈ విధంగా చిత్రీకరిస్తున్నారు. తెలుగు సంస్కృతి వారసత్వాన్ని ఈ విధంగా మన పండగల్ని ఈ విధంగా చిత్రాల రూపంలో ఆవిష్కరణ చేస్తున్నారు చిత్రకారులు. మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా పెద్దదైన రైల్వే స్టేషన్ ఏర్పాటు చేశారు. మనం తూర్పు వైపుగా చూస్తున్నాం. పశ్చిమ వైపుగా అభివృద్ధి పనులు కూడా చేశారు. అటువైపు బిల్డింగ్ నిర్మాణాలు, టికెట్ కౌంటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు వసతిశాల కూడా ఏర్పాటు చేశారు పశ్చిమ వైపుగా. మనం ప్రస్తుతం స్టేషన్ తూర్పు వైపు చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా చిత్రాలు ఆవిష్కరణ చేస్తున్నారు. ఆధునిక పద్ధతుల్లో సామాజిక స్పృహని, సమకాలీన సామాజిక అంశాలని చిత్రాల రూపంలో చిత్రీకరించి ప్రజల్ని, ముఖ్యంగా రైల్వే ప్రయాణికుల్ని ఆకర్షించే విధంగా ఈ విధంగా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రయాణికులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. రాత్రివేళ పెద్దదైన లైటింగ్ వసతి కూడా ఏర్పాటు చేశారు. ఇటువైపుగా తారు రోడ్డు కూడా ఇటీవల కాలంలోనే ఏర్పాటు చేశారు చూడండి. పెద్ద పెద్ద ఫారెన్ లైట్లు ఈ విధంగా కింద తారు రోడ్డు కూడా ఏర్పాటు చేశారు. ప్లాట్ఫారాన్ని చివరి వరకు, 1వ నెంబర్ ప్లాట్ఫారాన్ని ఆ చివరి వరకు పొడిగించారనమాట. ఈ విధంగా రైల్వే స్టేషన్లో మౌలిక వసతులు కల్పించే విధంగా ఇంకా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్తున్నారు అధికారులు. లోపల సీలింగ్ వర్క్ కూడా జరుగుతుంది. బుకింగ్ కౌంటర్ తూర్పు వైపు ఫ్రేమ్ వర్క్ జరుగుతుంది. వెల్డింగ్ వర్క్ కూడా చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అమరావతి రైతుల కోసం మంగళగిరి రైల్వే స్టేషన్ స్వాగతం పలుకుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి రైతులు హైదరాబాద్ వెళ్ళాలంటే ప్రస్తుతం మంగళగిరి స్టేషన్ నుంచి చాలామంది వెళ్తున్నారు. విజయవాడ, గుంటూరు నుంచి వెళ్ళినట్లుగానే అమరావతి నుంచి రైతులు మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎందుకంటే మంగళగిరి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి ఉంది, ఎత్తైన గాలిగోపురం ఉంది. ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మంగళగిరికి మరింత గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు పర్యవేక్షణలో మంగళగిరి అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుంది. ఇందుకు ఇలాంటి రైల్వే స్టేషన్లు మరింత చేయూతగా ఉంటాయని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ మంగళగిరి సమీపంలో నిడమర్రు రైల్వే గేటు కూడా అక్కడ ప్రత్యేకంగా ఆర్ఓబి నిర్మాణం చేయించేందుకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేసి నిధులు మంజూరు చేశారు. త్వరలో అక్కడ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా నంబూరు నుంచి ఇటువైపుగా అంటే గుంటూరు నుంచి కృష్ణా కెనాల్ వరకు మూడవ రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం కృష్ణా కెనాల్ నుంచి గుంటూరు వరకు 2 లైన్లు మాత్రమే పనిచేస్తున్నాయి. మూడవ లైన్ వేసినట్లయితే గూడ్స్ లైన్కి డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ లైన్ ఇవ్వచ్చని చెప్తున్నారు. ఇటు నుంచి గూడ్స్ లైన్ కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే మరింత అభివృద్ధి దిశగా మరిన్ని రైళ్ళను కూడా కొత్తగా ప్రవేశపెడతారని చెప్తున్నారు త్వరలో.
దాదాపుగా పనులన్నీ పూర్తిగా వచ్చినాయి. వచ్చే కొద్ది నెలల్లో పూర్తి అవుతాయని చెప్తున్నారు. లోపల చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి పనుల గురించి, అమరావతి రాజధాని విశేషాల గురించి, విజయవాడ గుంటూరు నగరాల అభివృద్ధి గురించి, ప్రగతి గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఇక్కడ ప్రత్యేకంగా లైటింగ్ ఏర్పాటు చేశారు చూడండి. ఫారెన్ లైట్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా పెద్ద పార్కింగు ఏర్పాటు చేశారు.